Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే చాలా చిన్న వీడియో అనమాట. మేము ఊరు వెళ్ళిన తర్వాత రోజు అనమాట ఇది. ఆ రోజు నైట్తో ఎండ్ చేస్తాను కదా అక్కడ వీడియో. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే చిన్న చిన్న క్లిప్స్నే యాడ్ చేశాను, పెద్దగా వీడియో అయితే ఏం షేర్ చేసుకోలేదు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక్కడ మార్నింగ్ వ్యూ అదంతా అయితే చూపిస్తున్నాను. పల్లెటూరు కదా, ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే టమాటో పల్లీలు అవన్నీ వేసి చట్నీలా చేసాము. దీంతోపాటు దోశలు అయితే చేసుకున్నాం అనమాట. దోశలకి ఈ విధంగా టమాటో అవన్నీ చట్నీ అయితే చేసాము. ఈ విధంగా రుబ్బు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే చేసాము. ఇంకా చేసేసిన తర్వాత అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడికైతే వచ్చేసాను కదా మా ఇంటికి. ఇంకా అక్కడ నుంచి మార్నింగ్ టిఫిన్ అయ్యి అన్ని పనులు అయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా వాళ్ళైతే ఈ విధంగా కలరు కోడి పిల్లలు అవన్నీ అయితే కొన్నారనమాట రీసెంట్గానే. ఇంకా మా బాబు అయితే నాకు ముందే వచ్చేసాడు. వచ్చేసి ఇక్కడైతే ఆడుకున్నాడు అనమాట చాలాసేపు. ఇంకా అలా మధ్యాహ్నం వరకు అయితే ఇక్కడే ఉండిపోయాము. ఇంకా మధ్యాహ్నం వెళ్ళి భోజనం అది చేస్తామన్నమాట. చేసేసిన తర్వాత ఇంకా పడుకుండిపోయాము. ఆ రోజు నైట్ వచ్చేసరికి 3:30 ఇలా అయిపోయింది కదా. ఇంకా మార్నింగ్ ఎప్పట్లానే లేచిపోయామన్నమాట 7:30 8 అయ్యేసరికి. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ మధ్యాహ్నం భోజనం అది చేసి అయితే పడుకుండిపోయాము. ఇంక ఇక్కడైతే మేము మా అత్త వాళ్ళదనమాట ఇది మా ఇల్లు. ఇంకా అక్కడైతే ఈ విధంగా బెడ్ ఒక రూమ్లో ఈ వెంటిలేషన్కి ఇలా ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు ఇల్లుల్లో ఇలానే ఉండేవి. చిన్న స్లేట్ టైప్ ఇచ్చి మిర్రర్ అద్దంలా ఇచ్చేసి గజాలు అవి వేసి అయితే ఇచ్చారనమాట. ఇంకా అలా అదైతే చూపిస్తున్నాను. ఇంకా అలా ఈవినింగ్ వరకు అయితే పడుకునేసాము అక్కడే. ఇంక ఈవినింగ్ అయితే అలా పడుకుని పోయామన్నమాట. సాయంత్రం వరకు 5 వరకు అయితే పడుకున్నాము. ఇంకా తర్వాత లేచిన తర్వాత అయితే బయట అదంతా వ్యూ అది అయితే చూపిస్తున్నాను. ఇంకా సాయంత్రం టీ అది పెట్టుకుని అయితే తాగేసాము. ఇంకా తర్వాత మా నాన్న అయితే వచ్చారనమాట. నార్మల్గా పండగ పిలుపులని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఇంకా అలా వచ్చారు ఇంటికి. ఇంక ఇక్కడైతే వెనక వైపు చూపిస్తున్నాను అనమాట. వెనక కూడాని అప్పట్లో ఈ విధంగానే విండోస్ గ్రిల్స్ ఇలా కాకుండా ఇలా స్లేట్స్ ఇలా క్రాస్గా ఇచ్చేవాళ్ళు అనమాట. మనకు లోపల నుంచి బయటకు కనిపిస్తుంది కానీ బయట వాళ్ళకి అంత క్లియర్గా లోపల కనిపించదు. ఇంకా అలా ఉండేవన్నమాట ఆ విండోస్. ఇంక ఇక్కడ ఉన్నాయి అలా చూపిస్తున్నాను. ఇంకా బయట వ్యూ అదంతా అయితే చూపించేస్తున్నాను. మాకు కూడా ఇలా నుయ్యి ఉండి ఇలా మోటార్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇల్లు కూడా ఎప్పుడో పూర్వం చాలా సంవత్సరాల క్రితం కట్టింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా సైడ్లు అవన్నీ మెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇదైపోయావు అనమాట అప్పుడు ఎప్పుడో కట్టిన ఇల్లులు. ఇంకా ఆపోజిట్లో అయితే చామంతి పూలు అవన్నీ అయితే చూపిస్తున్నాను, నిండుగా కనిపిస్తున్నాయని చెప్పి. ఇంకా గిన్నెలు అవన్నీ కొన్ని ఉంటే అవన్నీ ఈవినింగ్ టైంలోనే ఇలా క్లీన్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి గిన్నెలన్నీ అయిపోయేవి. ఇంకా నైట్ అయిన తర్వాత ఇంకా వెనక ముందు మేము కారు పెట్టాం కదా, అక్కడ సాల్లో ఈ ఆవు అయితే డే టైం అంతా ఉంటుందన్నమాట. ఇంకా నైట్ అయ్యేసరికి ఈ విధంగా రేక్ షెడ్ ఫ్రంట్ ఉంది కదా, అక్కడికైతే తీసుకొచ్చేస్తారు. ఆవు కూడా ప్రెగ్నెంట్తో ఉంది, ఇంకా అందుకని చెప్పి అయితే ఇక్కడ పెడతారు.
ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ టైము ఇంకా రాకీకి కూడా ఇక్కడ వెనక వైపు కట్టామన్నమాట. ఇక్కడ ఫ్రీగా ఇంట్లో అక్కడ వదిలేసినట్టు వదలడానికి అవ్వదు, వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి ఈ విధంగా కట్టేసామన్నమాట బెల్ట్ పెట్టి. అలానే వాయిస్ ఓవర్ వెనక ఏవైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే మాత్రం కొద్దిగా ఇగ్నోర్ చేయండి. ఊర్లో ఉన్నాం కనుక ఏదో ఒక సౌండ్ వాయిస్ ఓవర్ అది ఇవ్వడం కుదరట్లేదు, వీడియోస్ కూడా రెగ్యులర్గా పెట్టలేకపోవచ్చు. ఇంకా నైట్కి అయితే ఆ రోజు సాటర్డే, మేము ఫ్రైడే రోజు వెళ్ళాం కదా, ఇంకా నెక్స్ట్ డే సాటర్డే మార్నింగ్ అయితే సాంబార్ అయితే చేసాము. ఇంకా నైట్కి అయితే రసం చేసేసి ఈ విధంగా బంగాళదుంప కర్రీ అయితే చేస్తామన్నమాట. ఇంకా అలానే ఈవినింగ్ టైం కూడా పూజ అయితే చేసుకుంటారు ప్రతి ఒక్కరూ ఇంట్లో. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా పూజ అయితే చేస్తారనమాట. ఎవరో రేర్ ఉంటారనమాట పూజ చేయని వాళ్ళు రెగ్యులర్గా. ప్రతి ఒక్కరూ ఈవినింగ్ టైము మార్నింగ్ టైం పూజ అయితే ఇంట్లో చేసుకుంటారు. ఇంక ఈవినింగ్ టైం కూడా ఈ విధంగా దీపం అయితే పెట్టేశారనమాట మా అత్త. ఇంకా స్నానం అది చేసి పెడతారు, ఇంకా అందుకని ఆవిడే పెడతారనమాట ఈవినింగ్ టైము. ఇంకా బయట అయితే ఇదైతే చూపిస్తున్నాను, పౌర్ణమి చంద్రుడు వస్తాడు కదా, నీట్గా కనిపిస్తుండేది. ఇంక అందుకని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. ఇంక ఇది బయట ఇలా రాగానే ఎంట్రన్స్లో ఇప్పుడు ఆవుకది కట్టామని చూపించారు కదా, ఇంకా అక్కడే ఇలా వ్యూ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా అలానే ఈవినింగ్ టైము బయట మాకు ఇక్కడ దగ్గరలోనే పోలాక్ అని చెప్పి ఇంకా ఆ ఏరియాలో ఈ విధంగా స్నాక్స్ అన్నీ దొరుకుతాయి ఈవినింగ్ అయ్యేసరికి. ఇంక ఈ కట్లెట్ అనేది ఈ విధంగా అయితే మాకు ఇంకెక్కడ దొరకదనమాట, అక్కడే దొరుకుద్ది. నాకైతే భలే ఇష్టం ఈ కట్లెట్ అని. ఇప్పుడు చట్నీ కూడా గ్రీన్ చిల్లీ సాస్ ఉంటుంది అనమాట, చాలా కారంగా ఉంటుంది. ఇంకా ఆ రోజు అది లేదు, ఇంకేదో ఒకటని చాలా సంవత్సరాలు అయిపోయిందని అయితే అది తీసుకొచ్చి తిన్నామన్నమాట. ఇంకా తర్వాత ఒకవైపు బంగాళదుంప కర్రీ అని చెప్పాను కదా, అది అయితే అవుతుంది. ఇంకొక వైపు అయితే రాకీకి చికెన్ అయితే పెట్టాము. ఇంకా మా బాబు అయితే ఈవినింగ్ అక్కడే ఉండిపోయాడు అనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఈవినింగ్ ఒకసారి వెళ్ళాడు వాళ్ళ నాన్నతో, వెళ్ళి అక్కడ ఉండిపోయాడు. ఇంకా ఒకే ఊర్లో దగ్గర దగ్గర అవడం అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంటామన్నమాట ఉన్న రోజులు. ఇంకా ఇప్పుడు చూపిస్తున్న ఈ కారు అయితే వీడు పుట్టినప్పుడు అనమాట, వీడు పుట్టిన సంవత్సరంలో కొన్నాము ఇక్కడ జాతరలో అయితే. ఇంకా వీడి దగ్గర లేకపోవడం వల్ల అలాగే కొత్తగా నీట్గా ఉంది. ఇంక ఈడైతే ఇక్కడికి వెళ్ళాడు, వచ్చేటప్పుడు ఈ విధంగా తీసుకొచ్చేసాడు. మా బాబు అయితే అక్కడే తినేసి వచ్చేసాడు అనమాట. మేమైతే తినేసి పడుకునేస్తున్నాము. టైం అయితే చూస్తున్నారు కదా, 9:15 అయిందనమాట. ఊర్లో ఇంకా ఈ టైంకి పడుకుని పోతారు అందరూ కూడా. ఇంకా మాది కూడా ఈరోజు తొందరగా అయిపోయింది. ఇదనమాట ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.